నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సత్ప్రవర్తన, మంచి ఆలోచనలతో ఉన్నత స్థాయికి వెళ్లాలని గూడూరు డిఎస్పీ రమణకుమార్ వెల్లడించారు. పలువురు సిఐలు, ఎస్ఐలు డిఎస్పీని కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. గూడూరు పట్టణంలోని సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో డివిజన్లోని పలువురు సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది, పట్టణ ప్రముఖులు, వ్యాపారస్తులు డిఎస్పీ రమణకుమార్ను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ రమణకుమార్ మాట్లాడుతూ సబ్ డివిజన్లోని ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని, ఈ కొత్త సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నామని ఆయన తెలిపారు.
బాగా కష్టపడి గూడూరు సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలకు మరియు ఈ జిల్లా ప్రజలకందరూ కూడా మన గూడూరు పోలీస్ సబ్ డివిజన్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అంటే 2024 కంప్లీట్ అయిపోయి మనం ఈరోజు 25లోకి ఎంటర్ అయిపోయాం. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా గతాన్ని మర్చిపోయి ఈ సంవత్సరం మనం ఇంకెంత బాగుండాలి, గతంలో కంటే బాగా మేము మెరుగుండాలి. గతంలో ఏమన్నా చిన్న చిన్న లోపాలు జరిగితే ఆ లోపాలను సరిదిద్దుకొని ఈ సంవత్సరంలో అలాంటి లోపాలు జరగకుండా చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళ కాడ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను.